ప్రోమోలో చూపిస్తారు కదండి, అమృత కిచెన్లో వంట చేస్తూ ఉంటే మెల్లో తాళి బయటకు వేసుకొని ఉంటుంది. గంగ అది చూసి గట్టిగా అరుస్తాడనమాట. కానీ గంగ అయితే ఆ తాళిని చూడలేదండి. అసలు ఏం జరుగుతుందంటే అమృత కిచెన్లో వంట చేస్తూ ఉంటే గంగ అయితే కిచెన్లోకి వచ్చి అమృత అని గట్టిగా అరుస్తాడనమాట. ఆ దెబ్బకి ఇంట్లో వాళ్ళందరూ కూడా కిచెన్లోకి వస్తారు. తీరా చూస్తే అక్కడ అమృతవల్లి ఓని అయితే కాలిపోతూ ఉంటుంది అనమాట మంటలకి. ఇంకా గంగ అయితే వెంటనే ఆ మంటలను ఆర్పేస్తాడు. ఇంకా అరుస్తాడనమాట, ఏంటి అమృత కిచెన్లో అంత పరధ్యానం, ఓణి కాలిపోతున్నా చూసుకోలేదేంటి అని. ఇంకా నెక్స్ట్ అయితే కుముద అయితే ఒక క్వశ్చన్ భలే అడుగుద్ది అనమాట. అవునక్క నీ మెడలో ఆ పసుపు తాడేంటి, నిన్నటి నుంచి అడుగుదాం అనుకుంటున్నాను అని అడుగుద్ది. ఇంకా అమృత అయితే చెప్తుందనమాట సమాధానం, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను అమ్మవారికి మొక్కుకున్నాను, నీకు నయమైతే 21 రోజులు ఈ పసుపు తాడు వేసుకొని గుడికి వస్తానని అయితే మొక్కుకున్నాను అని అయితే చెప్తుందనమాట. ఇంకా అవును పసుపు తాడైతే చేతికి కదా కట్టుకునేది, నువ్వేంటి మెడలో వేసుకున్నావని అడుగుతారనమాట. పంతులు గారు చెప్పారు ఇలా మెడలో కూడా వేసుకోవచ్చని, అందుకనే ఈ పసుపు తాడిని మెడలో వేసుకున్నానని సమాధానం చెప్తుంది అమృతవల్లి. ఇంకా నెక్స్ట్ అయితే కుముద అయితే సంతోషపడిపోతూ ఉంటుంది, నేనంటే ఎంత ఇష్టమక్క, నేను నీకు తోడబుట్టిందాన్ని కాకపోయినా నా కోసం నువ్వైతే పూజలు చేస్తున్నావు అని అయితే అంటది కుముదవల్లి. అమృత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా వీర్రాజు బావ ఈ 21 రోజుల్లో ఇంకా మా పెళ్లి గురించి ప్రేమ గురించి అయితే ఇంట్లో చెప్పి ఒప్పిస్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా 21 రోజుల తర్వాత అయితే ఆ పసుపు తాడు తీసేస్తానని చెప్తుంది అనమాట అమృతవల్లి. ఇంకా 21 రోజుల తర్వాత తీస్తుందో తీయదో అయితే చూడాలా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లో అయితే మన నాగవల్లికి అయితే ఇంకా ప్రెగ్నెన్సీ పెయిన్స్ అయితే లైట్గా వస్తూ ఉంటాయి. ఇంకా కానీ ఇంట్లో అందరూ అయితే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా అయితే ఆ దేవరాజు. ఇంకా ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.